భారతదేశంలో అతిపెద్ద పార్లమెంట్ మల్కాజ్గిరి. అదే ప్లేస్ నుంచి మీరు ఇక్కడ ఓటర్లుగా ఉన్నారు. సో ఇక్కడ మెయిన్గా డెవలప్మెంట్ కావాలి అంటే ఏది కావాలి?
బస్సుల సౌకర్యం కావాలి. అటు పోతే ఆటోలు ఇప్పుడు రానికి పోనికి ఇగో ఇప్పుడు గంటల నుంచి నిలబడుతున్నాం. బస్సులు పోయినట్టు పోయినట్టు అటే ఉన్నాయి కానీ బస్సులు అయితే లేవు. టైంకి ఆటోలు అంటే వందల వందలు అడుగుతున్నారు స్టేషన్కి పోవాలన్నా. ఇంకేం చేయలే, చేస్తాడేమో ముందుకు ముందు అట్లా.
ఇంకేం చేయలే.
ఏం చేయలేదా?
ఆధార్ కార్డులు రా- రేషన్ కార్డు కావాలి మాకు. ఆయన ఇప్పుడే ఎక్కిండు కదా, ఇప్పుడు ఏమైనా అంటే నేను ఇప్పుడే ఎక్కిన కదా అని మళ్ళీ మనకే అంటాడు. మాకు రేషన్ కార్డులు కావాలి టైంకు, ఎక్కడైనా ఎమర్జెన్సీ ఉంటాయి కదా. ఇప్పుడు వచ్చి గంట అయింది.
ఫ్రీ బస్సులు అయితే ఇచ్చిండు కదా, ఫ్రీగా మీరు బస్సు.
ఫ్రీ బస్సులో అయినా ఏడ వస్తుంది సార్? ఇప్పుడు గంట అయింది, నీళ్ళ గంట అయింది. ఇక ఆటోకి పోవాలంటే వంద కాడ రెండు వందలు అడుగుతాండ్రు. అదే మాకు బస్సులు కావాలి, ఆటోలు కావాలి టైంకు. అదే ఆ.
అంటే ఫ్రీ బస్ మహిళలకి ఏదైతే ఫ్రీ బస్ ఇచ్చిండ్రో దానివల్ల లాభం లేదంటారా?
లాభం ఉండేటోళ్ళకు ఉన్నది లాభం. ఇప్పుడు బీదోళ్ళు ఉన్నారు, సీదోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నోళ్ళు మనలాగా ఉన్నోళ్ళ. ఇప్పుడు రెండు వందలు పెట్టి మనం ఆటోకు పోగ- పోగలుగుతాం. బీదోళ్ళు అయితే పోలేరు కదా, అదే బస్సు కోసం చూస్తూ ఉంటారు. అందరికీ లాభం ఉన్నది, లుక్సాన్ ఉంది, రెండింటికి ఉన్నది.
బీజేపీ కాంగ్రెసా మీరేమంటారు?
నేనా కాంగ్రెసే అన్నా.
So development wise Revanth Reddy గారు ఏమేమి డెవలప్ చేశారు ఇక్కడ?
ఏం చేసిండు? ఒక ఫ్రీ బస్ తప్ప దానికి కూడా గొడవలే.
వాడు మన ఆడి మనుషులకు, ఆడపిల్లలకు, ఆడి ఆడి ఆడవారి పిల్లలకు ఏంటంటే మంచిగా ఫ్రీ బస్సు పెట్టాడు.
వద్దంటావా అంకుల్? అదే.
అన్న రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ ఫ్రీ మహిళలకు ఫ్రీ బస్సు ఏదైతే తీసుకొచ్చిండ్రో దానివల్ల ఆటోల పరిస్థితి ఎట్లుంది ఇప్పుడు?
వాళ్ళకి మంచిగా చాలా బాగుంది. ఫ్రీ బస్సులు ఆటోకు ఆటోలో డ్రైవర్, ఆటో డ్రైవర్ పోని, ఆటో పెళ్ళాం పోని, ఆటో సావని ఆటో పెళ్ళాం పెళ్ళాం పని రాదు. మరి ఎట్లా ఆటో కూరగాయ, ఆటో పెళ్ళాం కూరగాయలు అంటే కూరగాయలు లేదు, అన్నీ మొగడే తేవాలి. మరి ఎట్లా ఇప్పుడు ఆటో ఏం చేయాలని ఏడు లక్షలకు కొన్నా, దాన్ని ఏం చేయాలి నేను? మరి ట్యాక్స్ కట్టాలా గవర్నమెంట్కు? సంవత్సరానికి పన్నెండు వేలు కట్టాలా. ఎంత అవుతుంది మనకి? మన ఇబ్బంది ఏంది? రోజుకు రెండు వందలు చేస్తలే, మరి ఏం చేయాలి? ఆయిల్ ఏం పోయాలా? మన బండి సర్వీస్ ఏం చేయించుకోవాలా? వాడు దేవేందర్ రెడ్డి వీళ్ళు ఆడోళ్ళు ఏమనుకుంటారు అంటే పిరిపెట్టి బస్సు బిసి వాళ్ళకి ఎంత మిద్ది అవుతుంది తెలుసా? వాళ్ళకు వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది తెలుసా? వాడు అది చూస్తున్నా వాడు ఏమంటే అత్తకు ఇరవై ఐదు వందలు అట్ట, కోడలికి ఇరవై ఐదు వందలు అట్ట.
ఏడిచ్చిండు? ఇచ్చిండా?
అరే ఇచ్చినాను అంటున్నావు, అంటున్నాడు ఇచ్చిన చెప్తున్నాడు కదా అమ్మాయి, చెప్తున్నాడు కదా అత్తకు ఇరవై ఐదు వందలు, కోడలికి ఇరవై ఐదు వందలు, ఆటో వాళ్ళకు పదిహేను వందలు వేస్తాడు, పదిహేను వేలు వేస్తాడు సంవత్సరానికి.
ఇచ్చిండా? ఏడిచ్చిండు? ఇయ్యలేగా ఇంకా. ఏడ ఇయ్యలే.
ఏమేసిండు అప్పుడు? ఆడు ఏమంటాడు? ఆటోలోకి లేదు చెప్పిన ఫస్ట్ టైం చెప్పిన పదిహేను అంటే నెలకు వెయ్యి రూపాయలు ఆడుకో.
సంవత్సరానికి ఏం సరిపోతాయి మళ్ళీ? అడుగు. నేను అడగనా? రేవంత్ రెడ్డి ముందుకొస్తే అడుగుతా.
అదే అమ్మా, నువ్వు నెలకు వెయ్యి రూపాయలు ఆడుకో, మగోడేమో రోడ్డు మీద దిగుతాడు, పెళ్ళమేమో చీపురు కట్టేసుకొని చంపుతుంది.
ఆ. అంతే మళ్ళీ.
అంతే కదా. ఏమ్రా మొగడా నువ్వు పోతే బండి తీసుకొని పోతే ఏడు ఏడు వేల బండి ఏడు లక్షల బండి ఇప్పించిన
ఇప్పుడు అట్లనే అవుతుంది కదా.
సో ఫ్రీ బస్సుల వల్ల మీకు లాభం లేదు అంటారు.
ఏమ్రా మొగడా అనే నువ్వు అడుగుతావు.
లేదు, అసలు లేదు.
ఆ.
ఏదైనా క- ప్రజలకు ఏదైనా ఆ, అమ్మ ఎన్ని గొడవలు అవుతున్నాయి.
బస్సు పిరి పెట్టి ఏం పిరి పెట్టిండమ్మా?
బస్సులు పెట్టిండు, సగం బస్సులు మింగేసిండు ఆయన, ఎక్కడెక్కడికో తిప్పుతున్నాడు.
పెట్టిండు. ఏం ఏముంది మనకు ఆమ్దాని? మనకి ఏముందమ్మా?
కనీసం బస్సులు పెట్టినప్పుడు ఇంకా అందరికీ సౌకర్యంగా ఉండాలి కదా.
అమ్మ మనకు
అందరు గొడవలే దాంట్లో ఎక్కే వాళ్ళకి. ఇప్పుడు ఇంతసేపు నించున్నారు, ఒక బస్సు వచ్చిందా?
అమ్మ
రాలే.
ఎంతసేపు అయిందమ్మా నిలబడిడా?
మనకు బస్సు
వన్ అవర్
ఎంతసేపు నిలబడింది?
అమ్మ
ఇప్పుడు గంట అవుతుంది.
మేము గంట అయింది నిలబడి, గంట స్టేషన్ పోవాలి, గంట అయింది.
గంట నుంచి నిలబడ్డారు మీరు. ఆ.
ఒక బస్సులు వస్తలేవు, బండి అంతదో అందదో.
బస్సుకి మీరు స్టేషన్ పోవాలంటే టికెట్ ఎంత ఉండేది?
అంటే మనం ఉన్నట్టు అన్నట్టు
ఇరవై ఐదు రూపాయలు.
ఇరవై ఐదు రూపాయలు,
ఇరవై రూపాయలు. మరి ఆటోకి ఎంత పెట్టాలి ఇప్పుడు?
మూడు వందలు రెండు వందలు.
ఇప్పుడు నూట ఇరవై అంటాడు, రెండు వందలు అంటాడు.
పెట్టగలుగుతారా?
ఆంటీ ఫ్రీ బస్ ఎందుకంటే మనకి అవసరమా?
మనకి ఎవరన్నా అడిగిండ్రా? వాడు వేస్ట్కు పెట్టిండు.
మనకు
మరి మనమైతే అడగలే కదా.
వాళ్ళు మళ్ళీ ఫ్రీ బస్ వేసి మనకి ఎక్కడ తీస్తాడో మనకే తెలియదు.
పని చేయమ్మా, ఇంకా వేరే హెల్ప్ చేయి
ఇప్పుడు బస్సు కోసం బీదోళ్ళకైనా సాయం చేసేది ఉండే బీదోళ్ళకు.
అమ్మా, ఇంకా వేరే హెల్ప్ చేయి.
ఫ్రీ బస్
ఇది బస్సు ఎందుకమ్మా?
అదే వేరే వాళ్ళకు
కాదు,
పిల్లలకి ఎడ్యుకేషన్ గురించి ఇచ్చిన
వేరే హెల్ప్ చేయి, ఇంకా బాగుంటుంది.
పిల్లలకు చదువులకు, పిల్లలకు
పిల్లల ఫీజు తగ్గి
బస్సులు వేయకున్నా పిల్లలకు స్కూలు.
బీదోళ్ళకు ఫీజు కట్టుడో, వాళ్ళకు ఏదైనా ఇచ్చుడో అట్లా చేసేది ఉండే.
ఎడ్యుకేషన్ గురించి ఇచ్చిన అదొక బాగుంటది పిల్లల కోసము.
అమ్మ, పిల్లల ఫీజు తగ్గి
పిల్లలు ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల ఏం ప్రయోజనం లేదు కదా. అదేదో ఎడ్యుకేషన్కి ఇచ్చిన వాళ్ళు వేరే వాళ్ళ పేరెంట్స్ కూడా సంతోషిస్తారు, లేని వాళ్ళు కూడా చదివించుకుంటారు కదా పిల్లలని.
పిల్లల ఫీజు తగ్గి
మల్కాజ్గిరిలో డెవలప్మెంట్స్ కావాలి అంటే ఎలాంటి డెవలప్మెంట్స్ కోరుకుంటారు?
మేమే ఎందుకంటే మాకు మాత్రం మాకు చాలా పిరి బస్సు పెట్టి నుంచి చాలా ఇబ్బంది అయిపోతున్నాడు.
ఆ.
ఎందుకంటే పిరి పిరి అని ఆడవాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కావాలంటే ఇంకా ఏరే హెల్ప్ చేయి. ఏం చేస్తావంటే పిల్ల ఫీజు తగ్గి పిల్లకు ఫీజు ఇప్పుడు ఎందుకంటే గరీబ్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎందుకంటే ఆటో మీద ఫీజు కట్టాలంటే వేలు వేలు కట్టాలంటే కాదు. ఇప్పుడు అదే నువ్వు బస్సు ఫీజు పెట్టక పిల్లలకి హెల్ప్ చేయి, అది మనకు పిల్లలకి హెల్ప్ చేయి, అది నాకు ఒక సంతోషం ఉంటుంది. అరే లేని అమ్మాయి బస్సు ఫీజు పెట్టుకున్న పిల్లలకు ఫీజు తగ్గించిండు కదా, నా పిల్లని చదివించుకుంటా, అది మనకు ఒక సంతోషం ఉంటుంది. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు వచ్చి నువ్వు నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు ఏం చేసినావు చెప్పు? ఓ రోడ్డు చేసావా? ఓ బుజ్జి కట్టావా? లేకుంటే ఏమైనా చేసావా?
అంటే మీరు ఎవరికి సపోర్ట్?
ఏం చేసినావు?